హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. నేను వీడియో కంటిన్యూషన్ అనమాట. మొత్తానికి ఇప్పుడైతే నేను ఆ స్వామి ఇరుముడు కట్టుకుంటున్నాడు కదా మా స్వామి. నలభై ఒక్క రోజు దీక్ష పూర్తి అయిపోయిన తర్వాత మాత్రమే ఈ ఇరుముడైతే కట్టుకొని శబరిమల క్షేత్రాలకి అయితే వెళ్తారు. బస్కే వెళ్తున్నారనమాట. కొంతమంది అయితే ట్రైన్కి కూడా వెళ్ళి ఉన్నారు. ఈ పది మంది స్వాములు అయితే ఈరోజు ఒకే బస్కి అయితే వెళ్తున్నారనమాట. ఇప్పుడైతే ఇదిగండి, ఇక్కడైతే మా స్వామి ఇరుముడైతే కడుతున్నాడు. లాస్ట్ నా నేను వచ్చేదాకైతే ఉన్నాడనమాట. భోజనాలన్నీ ఇక్కడే కార్తీక మాసం నుంచి మా శివాలయంలో, అంటే మా ఊరి శివాలయంలోనే కార్తీక మాసం నుంచి డిసెంబర్ పదహారవ తారీఖు దాకా అయితే ఇక్కడే ఫ్రీగా భోజనాలు అయితే స్వాములకి, అలాగే స్వాములతో పాటు వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడే భోజనాలు అయితే పెడుతున్నారు. ఇప్పుడైతే ఇరుముడి కార్యక్రమం అయితే జరుగుతుంది మా ఊరు సైడు. ఈ కార్యక్రమం ఇక్కడ గురుస్వామి ఎలా ఈ ఇరుముడు ఎలా కడతాడో ఒకసారి అయితే చూడండి. ఎంత కన్నుల పండగ, చాలా బాగుంటుంది కదా. నలభై ఒక్క రోజు దీక్ష తీసుకున్న తర్వాత ఇరుముడు కట్టుకోవటం అంటే.
పాదబలంద
దేహ బలంద పాద బలంద మోక్షం కంటు మోక్షం తిట్టు అయ్యప్ప మారే అయ్యప్ప మారే స్వామికే స్వామికే స్వామికే
దేహబలంద స్వామి కాండల్ స్వామి కాండల్ స్వామి మారే స్వామి మారే నెయ్యాభిషేకం నెయ్యాభిషేకం చందనాభిషేకం గంధాభిషేకం కుంకుమాభిషేకం పూలాభిషేకం స్వామి శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ దేహబలంద
స్వామికే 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 అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం. పాద బలంద దేహ బలంద ప్రాణ బలంద మోక్షం
పాదబలంద దేహబలంద స్వామి కాండల్ స్వామి కాండల్ స్వామి కాండల్ నెయ్యాభిషేకం చందనాభిషేకం గంధాభిషేకం పూలాభిషేకం స్వామియే అయ్యప్ప
మోక్షం చేసుకొని మోక్షం చేసుకొని స్వామికే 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 అయ్యప్ప స్వామియే అయ్యప్ప
స్వామి అప్ప శరణమప్ప
అయ్యప్ప
వందనమప్ప
అయ్యప్ప
వచ్చామప్ప
అయ్యప్ప
మొక్కామప్ప
అయ్యప్ప
తప్పులు చేస్తే స్వామి కాండల్ స్వామి కాండల్ స్వామి మారే స్వామి మారే
అయ్యప్ప మోక్షం తిప్పు మోక్షం తిప్పు అయ్యప్ప మారే స్వామియే అయ్యప్ప
స్వామి అయ్యప్ప
స్వామియే అయ్యప్ప శరణం స్వామి శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం.
స్వామి శరణం అయ్యప్ప శరణం. భగవాన్ శరణం, భగవతి శరణం, స్వామియే అయ్యప్ప
అయ్యప్ప స్వామియే అయ్యప్ప.
స్వామియే వస్తున్నామో నీ కొండకే వస్తున్నామో వస్తున్నామో ఇరుముడి కట్టుకొని వస్తున్నామో ఇరుముడి కట్టుకొని ఇరుముడి కట్టుకొని నెయ్యాభిషేకం తేనాభిషేకం పూలాభిషేకం చందనాభిషేకం కుంకుమాభిషేకం విభూతాభిషేకం ఆత్మాభిషేకం ఆత్మాభిషేకం స్వామియే అయ్యప్ప
నీ కొండకే నీ కొండకే నీ కొండకే వస్తున్నాము వస్తున్నాము వస్తున్నాము. స్వామికే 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 స్వామికే. అయ్యప్ప స్వామియే అయ్యప్ప
స్వామియే అయ్యప్ప
స్వామియే.
స్వామి శరణమే అయ్యప్ప శరణమే భగవాన్ శరణమే భగవతి శరణమే దేవన్ శరణం దేవి శరణం స్వామి పాదం స్వామి పాదం స్వామియే అయ్యప్ప
అయ్యప్ప శరణమే, స్వామి శరణమే, భగవతి శరణమే, భగవాన్ శరణమే, దేవి శరణం, దేవాన్ శరణం. అయ్యప్ప పాదం అయ్యప్ప పాదం. అయ్యప్ప స్వామియే స్వామియే.
స్వామి స్వామియప్ప
అయ్యప్ప
శరణమప్ప
అయ్యప్ప
వందనమప్ప
అయ్యప్ప
వణక్కమప్ప
అయ్యప్ప
వచ్చామప్ప
అయ్యప్ప
మొక్కామప్ప
అయ్యప్ప
స్వామియే అయ్యప్ప
అయ్యప్ప స్వామియే.
స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవాన్ శరణం భగవతి శరణం స్వామి పాదం స్వామి పాదం స్వామి కాండల్ స్వామి కాండల్ స్వామి కాండల్ స్వామి మారే స్వామి మారే నెయ్యాభిషేకం నెయ్యాభిషేకం పూలాభిషేకం గంధాభిషేకం విభూతాభిషేకం పన్నీరాభిషేకం ఆత్మాభిషేకం స్వామియే అయ్యప్ప
అయ్యప్ప శరణం, స్వామి శరణం, భగవతి శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం. అయ్యప్ప పాదం అయ్యప్ప పాదం. మోక్షం పెట్టు మోక్షం పెట్టు మోక్షం పెట్టు. అయ్యప్ప మాలే అయ్యప్ప మాలే. స్వామికే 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 స్వామికే. అయ్యప్ప స్వామియే అయ్యప్ప
స్వామియప్ప శరణమప్ప
అయ్యప్ప
వందనమప్ప
అయ్యప్ప
వచ్చామప్ప
అయ్యప్ప
మొక్కామప్ప
అయ్యప్ప
తప్పులు చేస్తే మన్నించప్ప,
అయ్యప్ప అయ్యప్ప
నీవే దిక్కు, నీవే దిక్కు,
అయ్యప్ప అయ్యప్ప
నీవే రక్ష.
అయ్యప్ప
వస్తున్నాము
అయ్యప్ప
స్వామియే అయ్యప్ప
అయ్యప్ప స్వామియే అయ్యప్ప
స్వామి అప్ప శరణమప్ప
అయ్యప్ప
వందనమప్ప
అయ్యప్ప
వచ్చామప్ప
అయ్యప్ప
మొక్కామప్ప
అయ్యప్ప
స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవాన్ శరణం.
అయ్యప్ప శరణం స్వామి శరణం భగవతి శరణం ప్రాణబలంద మోక్షం కిట్టు మోక్షం కిట్టు అయ్యప్ప మాలే అయ్యప్ప మాలే స్వామికే స్వామికే
స్వామి కాండల్ స్వామి కాండల్ స్వామి మారే స్వామి మారే నెయ్యాభిషేకం తేనాభిషేకం ఇరుముడి కట్టు మొత్తం కట్టు ఇరుముడి కట్టు స్వామియే అయ్యప్ప
కట్టు కట్టు ఇరుముడి కట్టు అయ్యప్ప స్వామియే అయ్యప్ప
స్వామి శరణం.
నాకు లేసుకున్నది బాగుంది.
శరణమయ్యప్ప అయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప
అయ్యప్ప బాంధవే అనాథ రక్షకవే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకవే ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
చూసారు కదా ఇరుముడి ఎలా కట్టాడో గురుస్వామి గారు. నా చిన్నతనం నుంచి, అంటే నా మ్యారేజ్ కాకముందు నుంచి, మా నాన్న స్వామి మాల వేసినప్పటి నుంచి ఈ స్వామి అంటే కేరళ స్వామి అనమాట. అప్పటి నుంచి ఈ స్వామి ఇలా ఇరుముళ్ళు వెళ్ళే వాళ్ళకి, మాల వేసుకునే వాళ్ళ కాడ నుంచి అలాగే ఇరుముడి కట్టేదాకైతే ఈ స్వామి పెద్ద స్వామి అనమాట, పెద్ద గురుస్వామి. ఇక్కడ అయ్యప్ప స్వామి ఇక్కడ ఆ టెంపుల్లో ఇలా పూజ చేయాలన్నా, అలాగే ఇరుముడితోటి వెళ్ళే వాళ్ళకి, అలాగే మాల వేసుకునే వాళ్ళకి ఈ స్వామి అంటే పెద్ద స్వామి కదా, ఆ స్వామి చేతుల మీదుగా ఇలా ఇరుముడు కట్టించుకుంటారు, మాల వేసుకుంటారు. అలాగే మా క్షేత్రానికి వెళ్ళొచ్చిన తర్వాత, అంటే అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత ఆ మాల కూడా ఈ స్వామి చేతే తీపిచ్చుకుంటారనమాట. ఈ స్వామితో పాటు ఇంకా చాలామంది కూడా ఉన్నారు, కానీ నా చిన్నతనం నుంచి అయితే చూస్తున్నాను అనమాట ఈ స్వామిని. అప్పటి నుంచి ఈ స్వామి ఇలా ఈ స్వామి దీక్షతో దీక్షలోనే అలాగే ఉండిపోయాడు ఉన్నాడనమాట. అందులో కేరళ స్వామి కదా, వాళ్ళు అయ్యప్ప స్వామి అంటేనే వాళ్ళకి చాలా ఇష్టం కదా. కేరళలోనే కదా మన అయ్యప్ప స్వామి ఉంది, అందుకనమాట వాళ్ళకి చాలా ఇష్టం. అలాగే ఇప్పుడైతే ఇదిగండి ఇరుముడు కట్టడం మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడైతే హారతి అయితే తీసుకున్నాము. ఇది తీసుకున్న తర్వాత స్వాములందరికీ ఇరుముడు అయిపోయిన తర్వాత ఇలా ఇరుముడితోటి అయ్యప్ప స్వామి తండ్రి అయిన శివయ్య చుట్టూ అయితే తిరగటానికైతే ఇలా వెళ్తున్నారు. ఇప్పుడు ఇరుముళ్ళు కట్టిన తర్వాత స్వామి చుట్టూ తిరిగేసి, అంటే స్వామి అలాగే వాళ్ళ అమ్మగారైన పార్వతి అమ్మ ఆ చుట్టూ టెంపుల్ చుట్టూ తిరిగేసి మళ్ళీ ఇరుముళ్ళు ఇక్కడ పెట్టేసి మళ్ళీ భోజనానికి అయితే వెళ్తారనమాట. మధ్యాహ్నం భోజనానికి వెళ్ళిన తర్వాత మళ్ళీ సాయంత్రం అయితే మళ్ళీ ఊరేగింపు అయితే లేదు కానీ మళ్ళీ బస్కి అయితే బయలుదేరుతారు. మళ్ళీ సేమ్ ఇలాగే ఇరుముళ్ళతోటి బయలుదేరుతారు. ఇలా స్వాములు వెళ్ళేటప్పుడు అంటే ఇప్పుడైతే తక్కువగానండి, చా అంటే అంతమంది అయితే చాలా ఎక్కువ మంది ఉండేవాళ్ళు అనమాట. ఇప్పటికే ఆల్మోస్ట్ చాలా వరకు అయితే అయిపోయారు. ఇప్పుడైతే టెంపుల్ చుట్టూ తిరగటానికి అయితే వెళ్తున్నారు.
ఆ? పడకుండా.
ఇప్పుడైతే ఒక చుట్టూ అయితే ఇలా ఇరుముళ్ళతోటి అయితే శివయ్య చుట్టూ అలాగే పార్వతమ్మ చుట్టూ ఈ టెంపుల్ చుట్టూ ఇలా తిరిగారనమాట. ఇప్పుడు టెంపుల్లో పెట్టేసి ఇరుముళ్ళు మళ్ళీ భోజనానికి అయితే వెళ్తారు. ఏది ఏమన్నా కానీ నాకు మాల అంటేనే అయ్యప్ప స్వామి మాలతోటే స్టార్ట్ అయింది కాబట్టి చాలా బాగుంటుంది అనమాట. చూసేదానికి కన్నుల పండగగా ఉంటుంది. ఇంకా ఇరుముడి కార్యక్రమం అంతే అయితే ఇంకా చాలా కన్నుల పండగగా ఉంటుంది.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ హరసితాం చిత్తన్నయ్యప్ప స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామియే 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 ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప. ఓం నమః శివాయ.
దైవం శరణం, దేవి శరణం, స్వామి పాదం,
ఓం అయ్యప్ప పాదం స్వామి పాదం దేవి మాలే
స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవానే స్వామి అప్ప
అయ్యప్ప శరణం స్వామి శరణం. అయ్యప్ప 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 అయ్యప్ప.
భగవానే భగవతియే.
ఇప్పుడైతే స్వాములందరికీ ఇలా హారతి ఇచ్చిన తర్వాత అప్పుడు శరణాలు చెప్పుకొని అప్పుడు మాత్రం ఇక్కడ భోజనాలు అయితే తింటారనమాట. భోజనం అంటే భిక్ష అదైతే తింటారు. ఇప్పుడైతే మొత్తానికి భిక్ష అయితే చేసేసాము. వచ్చిన వాళ్ళకి ఒక్కళ్ళకి కూడా లేదనకుండా పెట్టారనమాట. ఇప్పుడైతే సాయంత్రం కానీ ఇరుముళ్ళతోటి వెళ్ళే ముందుగా ఇక్కడ స్వామి పూజ అయితే చేస్తున్నారు.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం. మక్త మాతంగ గమనం. కారుణ్య
భగవతి శరణం, భగవతి శరణం, దేవి శరణం, దేవం శరణం,
దేవాన్ శరణం. దేవి శరణం.
వీడియో తీసినట్టు తీరేం కాదు.
స్వామి పాదం.
అయ్యప్ప పాదం పాదం, భగవతియే.
భగవానే.
చూసారు కదా మా ఊరి శివాలయంలో ఈ ఇరుముడు కార్యక్రమం ఎలా జరిగిందో, చాలా బాగుంటుంది అనమాట. ఈ అయ్యప్ప స్వామి పూజ అన్నా ఇలా ఇరుముడు కార్యక్రమం అన్నా చూడాలంటేనే కన్నుల పండగగా ఉంటుంది మన బంధువులతోటి. అలాగే ఈ ఇరుముడు కార్యక్రమం అసలు చూస్తుంటేనే ఒళ్ళు పులకరించిపోయేలా ఉంటుందన్నమాట. అంత ఇష్టం నాకు అయ్యప్ప స్వామి పూజ అన్నా. ఇలా ఇరుముడు కట్టేటప్పుడు అయ్యప్ప స్వామి పూజ అంటేనే నాకు, నేను స్టార్ట్ చేసిందే పూజ అంటూ ఒకటి నా పెళ్లి కాకముందు స్టార్ట్ చేసిందే మా నాన్న మాల వేసినప్పుడు అయ్యప్ప స్వామి పూజ అనమాట. అందుకే నాకు అయ్యప్ప స్వామి అంటేనే నాకు చిన్నతనం నుంచి చాలా ఇష్టం. అలాగే మా స్వామి కూడా, అంటే నా మ్యారేజ్ అయిన తర్వాత నేను మా నాన్న స్వామికి ఎలా చేసేదాన్నో అలాగే మా స్వామి కూడా అలాగే ఈ అయ్యప్ప స్వామిని కొలవటం అంటే ఇంకా చాలా ఇష్టం అనమాట. అందుకే నేను అయ్యప్ప స్వామి పూజ నేను ఇలా ఇష్టపడతాను కాబట్టి స్వామి కూడా మాల వేస్తాను స్వామి అనగానే అసలు ఏమాత్రం వెనకాడకుండా ఖచ్చితంగా స్వామి వేసుకొని వెళ్ళాలి అని అంటానమాట. ఈ నలభై ఒక్క రోజు మన ఇంట్లో చాలా నిండుగా ఎలాంటి గొడవలు ఏమి లేకుండా చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. అలాగే మనకి అయ్యప్ప స్వామి పూజ చేయటం వలన కూడా చాలా మంచిది మన ఫ్యామిలీకి, అలాగే మన ఇంట్లో కూడా చాలా బాగుంటుంది అనమాట. సంవత్సరానికి ఒక్కసారి ఒక నలభై ఒక్క రోజులకి ఈ దీక్ష చేయటం వలన అయ్యప్ప స్వామి దీక్ష చాలా మంచిదనమాట. అలాగే ఇప్పుడైతే ఇరుముడితోటి శివాలయం చుట్టూ తిరిగేసి ఇప్పుడైతే స్వాములందరూ ఇలా ఎంట్రన్స్లో వెనక తిరిగి చూడకుండా ఇలా కొబ్బరికాయ అయితే కొట్టేసి ఇప్పుడైతే వెళ్తున్నారనమాట. బస్సు అయితే ఇక్కడికైతే రాలేదు, వేరే అంటే మా కాలనీకి ఇంకో కాలనీ ఉందన్నమాట మా వాళ్ళది. అక్కడైతే బస్సు అయితే ఉందని ఇక్కడ పది మందే కాబట్టి ఈ స్వాములు ఇక ఇంత దూరం నుంచి అక్కడికి కార్లు అయితే తీసుకువెళ్తున్నారనమాట బస్సు ఓనర్ గారు అయితే. అందుకే ఇక నా బస్సు ఇక్కడికే వస్తుందని మేము ప తొమ్మిదిన్నర దాకా అయితే ఇక్కడే ఉన్నాము. ఇక నా బస్సులు అయితే ఇక నా అంటే మా ఊరి దగ్గర ఈత మొక్కల దగ్గర ఒక బస్సు ఉంది. అలాగే మా కాలనీ పక్క కాలనీ దగ్గర ఒక బస్సు అయితే ఉందనమాట. మా స్వామి అయితే ఆ బస్సుకి అయితే వెళ్తున్నాడు. మిగతా స్వాములు అయితే వేరే బస్సుకి అయితే వెళ్తున్నారంట. ఒక ఇరవై మంది స్వాములు కొంచెం వేరే ప్రాబ్లం ఉండటం వల్ల తగ్గటం వల్ల ఇలాంటి ఇబ్బంది అయితే వచ్చిందనమాట. అందుకని ఈ పది మంది స్వాముల్ని తొమ్మిది మంది స్వాములని అయితే వేరే బస్సుకి ఎక్కిచ్చేసి మా స్వామి అయితే మా స్వాములు ఇంకొకళ్ళు ఉన్నారనమాట. ఒక ఐదు ఆరుగురు స్వాములు వాళ్ళతో కలిసి మా స్వామి అయితే వెళ్తాడు. అసలు యాక్చువల్గా ఈ శివాలయం దగ్గరికే బస్సు అయితే రావాలి. కొంచెం ఇబ్బంది వల్లటం ఇబ్బంది అవ్వటం వల్ల ఇక నా ఈ అంటే బస్సు ఓనర్ స్వామి అయితే ఈ కార్లు అయితే తీసుకువెళ్తున్నాడు అనమాట. ఇక నా కారులో ఈ పది మంది స్వాములు అయితే ఎక్కి ఎక్కారు. ఎక్కిన తర్వాత ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టేసి హారతి అయితే ఇస్తున్నాడు అనమాట. అంటే స్వాములు బయలుదేరుతున్నారు కదా. ఇక మేము కూడా ఏంటంటే మా మా పక్క కాలనీయే కదా. ఇక మేమైతే ఎలాగో ఇక హర్షి పాప, మా చిన్నోడు, పెద్దోడు ఇక అందరం కలిసి బైక్లు అయితే ఇక అక్కడికైతే వెళ్తాం అనమాట. లేదా ఈత మొక్కల దగ్గరికైనా స్వాములు బయలుదేరేటప్పుడు వెళ్దాం అనుకున్నాము. కానీ చూద్దాం ఇక ఇక్కడ ఆపుతారా అక్కడ ఎక్కిస్తారా అని అనుకున్నాము. కానీ మాకు దగ్గరలోనే మా మా వాళ్ళ కాలనీ దగ్గరే ఆపారనమాట. ఇక అక్కడికైతే వెళ్తున్నాము. ఇక్కడ స్వాములందరూ ఇరుముళ్ళతోటి ఇలా కార్లు అయితే ఎక్కారు. ఎక్కిన తర్వాత ఇదిగండి గురుస్వామి ఉంటాడు కదా, పెద్ద గురుస్వామి, ఇలా హారతి ఇచ్చేసి కొబ్బరికాయ అయితే ఇలా దిష్టికాయ కొట్టేశారనమాట. ఇప్పుడైతే స్వాములు అయితే ఈ కార్లు అయితే బయలుదేరుతున్నారు. అంటే జస్ట్ కొంచెం దగ్గరే ఈత మొక్కలంటే అందుకోసం ఇక కార్లు అయితే తీసుకువెళ్తున్నాడు అనమాట. ఇలాంటి కొంచెం ఈ బస్సు గల్ల ఓనర్లకి ఏంటంటే ఇలాంటి కొంచెం ఈ స్వాములతోటి కొంచెం ఏదన్నా ఆటంకాలు వచ్చినప్పుడు మాల తీసేస్తారు కదా, అలాంటివి కొంచెం ఆటంకాలు అయితే ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. అందుకే ఇలా సర్ది అయితే పంపిస్తున్నాడు. ఇక మిగతా తొమ్మిది మంది స్వాములు అయితే వేరే బస్సుకి అయితే వెళ్ళిపోయారు. ఎందుకంటే మా ప మా పక్క కాలనీ ఇదంతా మా వాళ్ళేనమాట. ఇక్కడైతే ఇదిగోండి మా స్వామి కోసం బస్సు ఆగిందనమాట. ఒక్క స్వామి ఇక్కడ ఎక్కింది, మిగతా వాళ్ళు అయితే వేరే ప్రాంతాల నుంచి అయితే వచ్చారు. అలాగే ఈ కాలనీలోనే ఒక తొమ్మిది మంది స్వాములు మా వాళ్ళైతే ఎక్కారనమాట. వాళ్ళతో పాటే మా స్వామి కూడా, అంటే మేము కొంచెం వీళ్ళు కారు కదా ముందడే వచ్చేసారనమాట. మేమంటే బైక్లో రావాలి కదా, మేము వచ్చేసరికి స్వామి లోపలికైతే ఎక్కేసాడు ఇరుముడితోటి. ఇప్పుడైతే ఇదిగండి ఇక్కడ దుర్గమ్మ స్వాముల చేత ఇలా అంతా మా బంధువులే అనమాట. ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి ఇక్కడ కూడా హారతి అయితే ఇచ్చేసారనమాట. ఇలా స్వాములు బయలుదేరేటప్పుడు ఖచ్చితంగా హారతులు ఇవ్వాలి, ఇలా దిష్టిగా అయితే కొడతారు. ఇక నా మిగతా ఆ స్వాములు డ్రైవర్ గారు బస్సు అసలు రెడీగా ఉందన్నమాట. ఇక నా జస్ట్ మిస్ అయినట్టయితే ఒక ఐదు నిమిషాల్లో బయలుదేరేది. ఇప్పుడైతే మొత్తానికి ఇదిగండి ఇక వంట వాళ్ళు, డ్రైవరు, ఇక ఫుల్ సీట్లు అయితే ఫుల్ అయిపోయాయి. నెక్స్ట్ మా ఊరికి దగ్గరలో ఈత మొక్కల ఉందనమాట. అక్కడ కూడా కొంతమంది స్వాములు అయితే ఎక్కుతారు. ఇక బస్సు అయితే ఫుల్ అయిపోద్ది. ఇలా చూసేటప్పుడు ఏంటంటే ఇక అందరు ఇక్కడ స్వాములకైతే జాగ్రత్తలు సెండ్ ఆఫ్ అయితే ఇస్తున్నారనమాట. ఇక మేము కూడా ఆ పక్కనే నిలబడి, ఇక మా స్వాములు అయితే బ్యాక్ నుంచి ఐదో సీట్ అనమాట, వెనక నుంచి ఐదో సీట్లో ముందైతే కూర్చున్నారు. ఇక మనం అంటే స్వాముల దగ్గర అంటే అయ్యప్ప స్వామి క్షేత్రానికి వెళ్ళేటప్పుడు స్వామి జాగ్రత్తగా వెళ్ళరండి అని ఇలా అయితే చెప్పకూడదని గురుస్వామి అయితే మాకు అంత ముందుకే చెప్పున్నారనమాట. ఇంకా అందుకైతే ఇక అందరూ జాగ్రత్తలు అయితే చెప్తున్నారు తెలియని వాళ్ళు. నేనైతే క్షేమంగా వెళ్ళరండి స్వామి అని చెప్పాను. ఇక ఆ బస్సు అయితే బయలుదేరనమాట. ఇంతేనండి, నెక్స్ట్ వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుంటాను.